మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Nalgonda పార్లమెంటు సెగ్మెంట్లో ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా తమ వంతుగా ప్రచారం చేస్తున్నారు. గ్రామాల్లో ప్రజలు కలుస్తూ వారి యొక్క సమస్యలను తెలుసుకుంటూ తమకు ఓటేయాలని స్వతంత్ర అభ్యర్థులు కూడా అభ్యర్థిస్తున్న పరిస్థితి ఉంది. ఓట్లు తమకు వేస్తే అభివృద్ధి చేసి చూపిస్తాం, పొలిటికల్ పార్టీలకు వేస్తే కేవలం వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు తప్ప ఇక్కడ ప్రజల సమస్యలను ఎవరు పట్టించుకోవట్లేరు. కానీ మాలాంటి వారికి ఓట్లు వేసి గెలిపిస్తే ఖచ్చితంగా ప్రజల సమస్యల పరిష్కరిస్తామని చెప్పి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మనతో పాటు స్వతంత్ర అభ్యర్థి గోలి సైదులు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున ప్రధాన పార్టీలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికల ప్రచారం చేస్తుంటే మీరు ఈ కరపత్రాలు పంచుకుంటూ ఊర్లలో తిరిగితే మీకు ఓట్లు పడతాయా?
ఖచ్చితంగా పడతాయన్న. మేము 2010 సంవత్సరం నుండి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినాం. అదేవిధంగా సామాజిక ఉద్యమాలలో పార్టిసిపేట్ చేసి ఉమ్మడి జిల్లాకు నేను ఒక సామాజిక వర్గానికి జిల్లా ప్రెసిడెంట్ ఉండి నోటెడ్ అయినటువంటి వ్యక్తిని. అదేవిధంగా గత ఎన్నికల్లో అసెంబ్లీగా పోటీ చేసినాను, మంచి ఓటింగ్ వచ్చింది, దానికి చాలా సంతోషపడ్డాము. అదేవిధంగా ఈ నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం ఓటర్లందరికీ ముఖ్యంగా ఒక విషయం గుర్తు చేస్తున్నాము. ఇవాళ మాతో పాటు ప్రధాన పార్టీలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా సమాజ సేవ చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి విషయాలు కూడా లేదు. పారాషూటు అభ్యర్థులు వచ్చినట్టు వచ్చేసి ఇప్పుడు ఎలక్షన్లలో నిలబడ్డారు. డబ్బు అధికారంతో, డబ్బు అహంకారంతో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఏ అభ్యర్థి కూడా ఇవాళ ప్రజలు ఊర్లలో ఉన్నటువంటి సమస్యలు ఎవరికి తెలియదు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలని చెప్తున్నాం.
అంటే ప్రధానంగా మీరు ఏం చెప్తున్నారు? మీకు ఓటేయాలి, ఎందుకు వేయాలి, కనీసం మీరు ప్రచారంలో ఏం చెప్తున్నారు, ఏం సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నారు ప్రజలకి?
ఇప్పుడు గ్రామాలలో, పట్టణాలలో, మున్సిపాలిటీ ఏరియాలలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ దవాఖానాలు అధ్వానంగా దుర్భరమైన పరిస్థితులలో ఉన్నవి. ఈ రోజుకి కనీసం పాఠశాలలకు పోతే కనీస సౌకర్యాలు లేకుండా ఉన్నాయి. ఆధునిక విద్యా రంగంలో ప్రైవేటు రంగాలకు మాత్రమే ప్రధానంగా విలువ ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థల్ని కూడా అభివృద్ధి చేస్తాను. విద్యా వైద్యం మీద నాకు మంచి అవగాహన ఉన్నది కాబట్టి ఆ విద్యా వైద్యాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికి, ఒక నాణ్యమైన విద్యను అందించడానికి ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ గవర్నమెంటు పాఠశాలలో చదివిన వ్యక్తులు దాన్ని ఖచ్చితంగా మేము సాధించగలుగుతాం, ఏ దేశంలోనైనా మేము ఉద్యోగం సంపాదించుకోగలుగుతాం అనే ఒక శక్తిని వాళ్ళకు ఆలోచన వచ్చే విధంగా మేము వాళ్ళని తయారు చేయించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. ప్రతి ఒక్క మండలం హెడ్ క్వార్టర్లో, గ్రామాలలో కూడా ఒక హాస్పిటల్స్ ఏర్పాటు చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. దానికి సంబంధించిన కొన్ని ప్రణాళికలు కూడా మేము తయారు చేసుకున్నాం.
కానీ ఓవైపు దేశంలో bjp మూడోసారి అధికారంలోకి వస్తాం, మోడీ హవా జరుగుతుంది, మోడీ హవా కొనసాగుతుందని చెప్తున్నారు. మీలాంటి వాళ్ళు ఎట్లా ప్రచారం చేస్తున్నారు, ఎట్లా సాగుతుంది మీకు?
మోడీ హవా సూపర్ సాగుతున్నదన్న. అది దేంట్లో అంటే ఇవాళ గుజరాత్లో ఉన్నటువంటి ఒక 15-20 మంది వ్యాపారవేత్తలకు కనీసం వాళ్ళు భారతదేశంలో ఓటు కూడా వేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఇవాళ 15 లక్షల కోట్లు వాళ్లకు మాఫీ చేసి వాళ్ళను వేరే దేశాలలో పెట్టి వాళ్ళని బ్రతుకు తెరువు చూపించి వాళ్ళని హుందాగా బతకనిచ్చే పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఇవాళ భారతదేశానికి కూడా తిరిగి రాలేని పరిస్థితులలో ఉన్నారు. అలాంటి వాళ్లకు మోడీ మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఎంత అప్పులు చేస్తే అంత మాఫీ చేపిస్తున్నారు. కనీసం ఇక్కడ రైతులకు కనీసం రూపాయి మాఫీ చేయలేని పరిస్థితి. గప్పుడు ఒకసారి పేపర్లో చూసినాం, 25 పైసలు 40 పైసలు మాఫీ చేయకపోతే వాళ్ళకు లోన్ ఇచ్చిన పరిస్థితి లేదు. వాళ్ళు కోర్టుకు పోయి దాన్ని సాధించుకున్న, రైతు సాధించుకున్నటువంటి దాఖలాలు కూడా మనం పేపర్లలో చూసినాం. కానీ అలాంటి రైతులకు నష్టం చేస్తూ పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలకు 15 లక్షల కోట్ల రూపాయలను మాఫీ చేసి ఇలా భారతదేశాన్ని అంధాకారంలోకి నెట్టడం వల్ల మోడీ గారి అవసాగిస్తారనే విషయాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అది కాకుండా మొన్నటికి మొన్న కూడా దళిత మహిళల్ని, దళితుల్ని బట్టలు ఊడదీసి ఊరేగింపు చేసి అన్యాయంగా అక్రమాలకు అది అగ్లీగా తయారు చేసి ఊరేగించిన పరిస్థితులు కూడా దేశం మొత్తం చూసింది. వెనకటి కంటే ఇప్పుడు సోషల్ మీడియా చాలా ఫామ్లో ఉంది. అక్కడ క్షణాలలో తెలిస్తే ఉత్తర భారతదేశాన్ని బాగా భ్రష్టు పట్టించిండు. ఇప్పుడు దక్షిణ భారతదేశం మీద ఏదో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నాకు 300-400 సీట్లు ఇస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తాము, అంబేద్కర్ విగ్రహాలను తొలగిస్తామని చెప్పేసి యోగి ఆదిత్యనాథ్ అయితే, మోడీ అయితే ఏ విధంగా చెప్తున్నారో ఇవాళ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు ఆ విషయాన్ని. మీకు అసలు కనీసం 25% సీట్లు కూడా రానియమనే పరిస్థితులలో జనాలు చెప్తూనే ఉన్నారు. మేము సోషల్ మీడియాలో ఉంటూనే ఉన్నాం. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు క్లియర్గా అర్థమవుతూనే ఉంది. ఈసారి మేము మినిమం వచ్చేస్తే 25% సీట్లు వస్తుండొచ్చు దేశంలో.
దేశంలో. మీకు ఇక్కడ ప్రధాన ప్రతిపక్షం ఎవరు అనుకుంటారు?
ప్రధాన ప్రతిపక్షం అనేది నాకు నేనేనా ఒక మాట చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అభ్యర్థి, ఆయన ఎప్పుడు కూడా ఇక్కడ ప్రజల్లో తిరిగిన దాఖలాలు లేవు. ఆయన కల్చర్ మొత్తం బెంగళూరులో ఉన్నటువంటి కల్చర్లో ఉన్నాడు. ఎప్పుడు దానికి అవగాహన లేదు, ఆయనకు ప్రజల పట్ల అవగాహన లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఇప్పటికీ అన్ని శాఖలలో ప్రధానంగా మంత్రులుగా పనిచేసారు. కానీ ఆ సాగర్ నియోజకవర్గంలో మేము తిరిగినప్పుడు చూస్తే ఎక్కడ అభివృద్ధి అనేది ఇంతవరకు కనపడలేదు. అన్న 75 సంవత్సరాల వరకు ఉన్నటువంటి అనుభవజ్ఞుడు అయినా కూడా వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్యే ఆయనే అయిండు, వాళ్ళ కొడుకు ఎంపీ వాళ్ళ కొడుకు అయిండు. ఆయన రేపు రాజ్యసభనో లేకపోతే ఏదైనా కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మొత్తము ఆయన ఇంట్లో ఆయన పరిస్థితి మొత్తం వాళ్ళకేనా అనేది ఒక కుటుంబ పాలన అయిపోయింది కాంగ్రెస్ అనే విధంగా ప్రజలు ఆలోచిస్తారు. దాన్ని కూడా మేము షేర్ చేసుకున్నాం వాళ్ళ బాధలు కూడా. అదేవిధంగా వస్తే bjp పార్టీ అభ్యర్థి కూడా ఆయన గతంలో ఎమ్మెల్యేగా brs లో ఉండి పోటీ చేసినప్పుడు ఆయన ఆస్తులు కృష్ణానది హుజూర్ నగర్లో ఉన్నటువంటి కృష్ణానది వెంట ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియా అయితే ఏదో ఉందో దగ్గర దగ్గర మాకు తెలిసిన సమాచారం మేరకు 1300 ఎకరాలు ఆక్యుపై చేసి బినామీ పేర్లతోటి ఉంచిన విషయం మాకు తెలిసింది. దాన్ని ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బయటకు తీస్తుందని ఒక భయంతో ఇవాళ brs లో పోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే వాళ్ళు అన్యాయాలు అక్రమాలు చేసిన సంపాదించిన డబ్బుతోటి ఏదైనా గెలిస్తే గెలవచ్చు, చేస్తే చేయవచ్చు. కానీ నిజాయితీగా నాకు నేను పోటీతోటి నేను ప్రచారంలో తిరుగుతున్నా. అదే విషయాన్ని నేను ప్రజలకు చెప్తూ వీళ్ళకు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్ని, వాళ్ళు చేసినటువంటి పరిస్థితుల మీద, వాళ్ళ అభివృద్ధులు, ఆర్థిక అభివృద్ధుల మీద ప్రచారం చేస్తూ మా యొక్క విధానాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోతున్నాం.
ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు?
ప్రజలు అయితే మంచిగానే ఉన్నారన్న. అప్పటికి ఇదే నేను చెప్పిన విషయాలలో కూడా వాళ్ళు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. ముగ్గురికి ఒకే ఇంట్లో పదవులు అనేది వాళ్ళ కింద వాళ్ళ నాన్నగారు ఇప్పటి వరకు పనిచేస్తున్న క్రమంలో ఏదైతే ఉన్నారో వాళ్ళకి సపోర్టుగా ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ ప్రధానమైనటువంటి సెకండ్ క్యాడర్ లీడర్లకు కూడా ఎవరికి అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. వాళ్లకు జానారెడ్డి గారు మేము అడిగినప్పుడు జానారెడ్డి గారికి మేము సర్వం చేసినాము, కానీ వాళ్ళ కొడుకులకు వాళ్ళ ఫ్యామిలీకే రాజకీయంగా అభివృద్ధి చెందుతారు. వాళ్ళే బాగా డబ్బులు ఖర్చు పెట్టి ఆయన ఒక ఏమంటారు టీచర్ ఉన్నటువంటి వ్యవస్థ నుంచి ఇలా వేల కోట్లు సంపాదించి బెంగళూరులో పెట్టుబడులు పెట్టిన దాఖలు ఉన్నాయి. మేము ఆయన కోసానికి పనిచేసి మేము ఇదే తెగిపోయిన చెప్పులతోటి ఊర్లలో తిరగవలసిన పరిస్థితి వస్తుందని చెప్పడంతో మాకు కూడా నమ్మకం అనేది వచ్చిందన్న.
ఎన్ని ఓట్లు వస్తాయి అనుకుంటారు? గెలుస్తారా అసలు? గెలుపు మీద ధీమా ఉందా మీకు?
గెలుపు మీద దీపం లేకున్నా కానీ గెలిచే వ్యక్తిని అయితే ఓడగొట్టగలిగిన ధీమా అయితే ఉన్నదన్న. ఎందుకంటే మేము చూసినంత వరకు సాధ్యమైనంత వరకు ఒక 15-20 థౌజండ్ వరకు ఓట్ బ్యాంక్ అయితే చేయగలుగుతాం. కనీసం గెలవాలి, బాజీ మెజారిటీతో గెలుస్తామన్న వ్యక్తికి అయితే మా ద్వారానైతే ఇబ్బంది అయితే కలగవచ్చు కావచ్చు. కానీ ఈసారి కాకపోయినా నాకు ఓటు బ్యాంకు పెరగడానికి నాకు ఓట్లు వేసిన వాళ్లకు నల్గొండ పార్లమెంటు నియోజకవర్గాన్ని మొత్తం రుణపడి ఉంటూ ఎక్కడనైనా ఎవరికైనా కానీ చీమ చిటుకుమన్నా కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అధికారుల ద్వారా కానీ లేదా అధికార పార్టీల ద్వారా కానీ ఏం ఇబ్బందులు వచ్చినా కానీ మేము అక్కడికి వెళ్ళి మా తరపు నుంచి వాళ్ళకి న్యాయ పోరాటం చేస్తూనే ఉంటామనే విషయాన్ని కూడా ప్రజలకు హామీ ఇస్తున్నాం.
రైట్. ఇది మొత్తానికి స్వతంత్ర అభ్యర్థులు కూడా గెలుపు మీద ధీమా వ్యక్తం చేస్తూ అవినీతి అక్రమాలు ఒకవేళ ఒకవైపు రాజ్యాంగాన్ని కూడా మేము తీసేస్తామని చెప్పి చేస్తున్న వ్యాఖ్యల్ని ముఖ్యంగా ప్రజలకు చెప్తూ పెద్ద ఎత్తున అయితే ప్రచారం చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ వస్తుంది. గెలవకపోయినా కనీసం ఈ అక్రమాలకు పాల్పడుతున్న నేతలను ఒడగొట్టే అంత దమ్మైతే మాకుంది. మేము ప్రజా సమస్యల కోసమే నిరంతరం పనిచేస్తున్నామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.